Hello everyone, welcome to A B vlogs. కొబ్బరి ఉండల్ని బెల్లంతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అమ్మ చేసిందండి. చాలా హెల్దీ అండి ఇవి. పది కొబ్బరికాయలు తీసుకున్నాను. దీనికి టూ కేజీస్ ఆఫ్ బెల్లం పడింది. కొబ్బరికాయలను పగలగొట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లంని కోరుకుని ముందుగా పక్కన పెట్టుకున్న కొబ్బరి కూరలో వేసుకుని మొత్తంగా ఒకసారి బాగా కలిపి పొయ్యి మీద పెట్టుకొని మంట మీడియంగా పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మంట ఎక్కువైతే కలపకపోయినా కింద మాడిపోతుందండి. దగ్గరికి అయ్యాక చేతిలో తీసుకుని ఉండల్లా తయారవుతుందో లేదో చూసుకోవాలి. ఉండల్లా అయ్యిందంటే ఇంకా రెడీ అయినట్లే, ఉండలు చేసుకోవచ్చు. వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. బట్ కొంచెం నెయ్యి కానీ నూనె కానీ చేతికి రాసుకుని ఉండలు చేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటే వేడిగా ఉంది కాబట్టి బొబ్బలు పట్టకుండా ఉంటుంది. కొబ్బరి ఉండలు పిల్లలకి పెద్దలకి చాలా బలం అండి. బెల్లం యూస్ చేసాం కాబట్టి చాలా హెల్దీ. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please do like, share and subscribe my channel.